Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి సండే వ్లాగ్ అండి. నిన్న సండే కదండి, నిన్న మా అత్తయ్య వాళ్ళ ఊరు నూజివీడులో అయితే ganganammasambaram అయితే చేశారు. చాలా బాగా సెలబ్రేట్ అయితే చేస్తారండి. నా మ్యారేజ్ అయిన కాడ నుంచి అయితే చూస్తున్నాను కదా, చాలా చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారు. మా పేటలో ఇంకా మా మా క్యాస్ట్ వాళ్ళే ఉంటారండి ఓన్లీ. ఇంకా ఇది టౌన్ కాబట్టి ఓన్లీ పేటల వారీగా అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. అదే విలేజెస్లో అయితే మన గ్రామం మొత్తం కలిసి అయితే గ్రామ దేవతకు అయితే పెట్టుకుంటారు. అండ్ మా ఊర్లో అయితే ముత్యాలమ్మ అంటారండి. ఇంకా ఇటు నూజివీడు కదా, ఇంకా టౌన్ టౌన్ సైడ్ అయితే ఇటు గంగానమ్మ అంటారండి ఇక్కడ వీళ్ళు. ఇంకా మా పేటలో వారీగా అయితే మేము పేటలో వారీగా అయితే పెట్టుకుంటూ ఉంటారు. చాలా సెలబ్రేషన్ నిన్న అయితే బాగా చేశారండి సెలబ్రేషన్ మాత్రం. లైటింగ్ పెట్టారు అమ్మవారికి, లైటింగ్ పెట్టి వీధంతా లైటింగ్ అయితే పెట్టేశారు. మే డప్పులతో అయితే అసలు నిజంగా మేళ తాళాలతో అయితే అమ్మవారిని అయితే ఫుల్గా అయితే కొలిచారండి. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.